సగం కాడ.
సూర్యాపేట జిల్లాలో ఈరోజు అకాల వర్షం బీభత్సం సృష్టించింది. మెరుపులు, ఉరుములతో కూడినటువంటి వానతోటి పిడుగులు పడి దాదాపుగా 49 మూగజీవాలు మృత్యువాత పడినటువంటి పరిస్థితి జిల్లాలో కనిపిస్తూ ఉంది. కోదాడ మండలం నల్లబండగూడెం గ్రామానికి సంబంధించినటువంటి ఒక గొర్రెల కాపరి తన గొర్రెలను రోజువారీగా మేపడానికి వెళ్ళినప్పుడు ఒక్కసారిగా వర్షం రావడంతో చెట్ల కిందికి వెళ్ళినటువంటి గొర్రెలపై పిడుగుపడటంతో దాదాపుగా మేకలు, గొర్రెలు కలిపి 39 మూగజీవాలు అక్కడికక్కడే మృతి చెందినటువంటి సమాచారం అంతా ఉంది. అదేవిధంగా సూర్యాపేట పట్టణ పరిధిలో ఉన్నటువంటి సీతారాంపురం పరిధిలో కూడా ఇదే పరిస్థితి రిపీట్ అయింది. వర్షానికి చెట్టు కిందికి మేకలు పోవడంతో ఆ మేకలు గొర్రెల పైన పిడుగుపడి దాదాపుగా 10 అక్కడికక్కడే మృతి చెందినటువంటి పరిస్థితి మనకు తెలుస్తూ ఉంది. అంటే టోటల్గా జిల్లాలో మొత్తం 49 మూగజీవాలు ఈరోజు పిడుగుపాటుకి మృత్యువాత పడ్డటువంటి విషాద సంఘటన మనకు కనిపిస్తూ ఉంది. అయితే ఈ యొక్క పిడుగుపాటు వలన మూగజీవాలు చనిపోవడంతో భారీ మొత్తంలో బాధిత కాపరులు ఎవరైతే ఉన్నారో గొర్రెల మేకల కాపరులు వాళ్ళకి భారీ మొత్తంలో నష్టం వాటిల్లిందని చెప్పేసి లబోదిబోమంటూ కన్నీటి పర్యంతం అవుతా ఉన్నారు. తమకు ఇంకా ఏ దిక్కు లేదు, ప్రభుత్వమే తమను ఆదుకోవాలని వేడుకుంటున్నటువంటి పరిస్థితి అయితే మనకు జిల్లాలో కనిపిస్తూ ఉంది. అయితే ఈ పిడుగుపాటుకి మనుషుల యొక్క ప్రాణాలకు నష్టం వాటిల్లకపోవడంతో ఒక రకంగా ఊపిరి పీల్చుకున్నట్లుగా తెలుస్తూ ఉంది. అయితే మొత్తం మీద వాతావరణంలో వస్తున్నటువంటి మార్పుల కారణంగా సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా ఈరోజు అకాల వర్షం అయితే ఒక బీభత్సాన్ని సృష్టించిందని.